నమస్తే అండి, welcome to my channel Ammadeevena Shailaja. ఈరోజు ఫాదర్స్ డే, నాన్నకు ప్రేమతో ఈ చిన్న వీడియో అప్లోడ్ చేస్తున్నానండి. మా ఇంటి పక్కన చిన్న గుడిలో సీతారాముల కళ్యాణం జరిగింది, చూడండి. అహర్నిశలు మన బాగు కోసం కృషి చేసే నాన్న లేనిదే మనకి ఈ ప్రపంచం లేదు, నాన్న లేనిదే ఒక క్షణం లేదు, నాన్న లేనిదే ఒక జీవితం లేదు. మన కోసం ఎంతో కష్టపడి ఈ జన్మనిచ్చిన నాన్న కోసం హ్యాపీ ఫాదర్స్ డే.
సీతారాముల కళ్యాణం భువిలో విరిసిన వైభోగం, పెళ్లికి పెద్దలు మనమేనండి, కళ్యాణం కమనీయమండి. రాముని పరిణయ మహోత్సవానికి అందరికీ ఆహ్వానమండి. ఊరు వాడ పేరంటం చూసిన కనులకు భాగ్యమే భాగ్యం, కళ్యాణం కమనీయము కాదా, కళ్యాణం కమనీయము కాదా, శ్రీ సీతారాముల కళ్యాణం కమనీయము కాదా.
నీలిరంగు దేహమట, చంద్రబింబము మొగమట, నల్ల నల్లని కన్నులట ఆజానుబాహుడట. సొగసుగా ముంగురులు అలరారుచుండునట, నిలువెత్తు ధర్మమునకు రామయ్యే ప్రతీకట.
కళ్యాణం కమనీయము కాదా, శ్రీ సీతారాముల కళ్యాణం కమనీయము కాదా.
ఈరోజు ఫాదర్స్ డే సందర్భంగా మా నాన్న గురించి చిన్న వీడియో పెట్టాను. అలాగే శ్రీ సీతారాముల కళ్యాణానికి సంబంధించిన వీడియో కూడా అప్లోడ్ చేస్తూ చిన్న వీడియో తయారు చేశాను. Thank you అండి చూసినందుకు. మా పక్కనే ఉంటుంది, మా ఇంటి పక్కనే ఉంటుంది ఈ గుడి. ఈ గుడి లోపల మాకు తెలిసిన వారు, మా ఫ్రెండ్ సర్కిల్ వాళ్ళు పూజ చేశారు. అప్లోడ్ చేస్తున్నానండి, లేట్ అయింది క్షమించండి. అలాగే ఇది juralaproject అండి. ఈ juralaproject మొన్న వెళ్ళేసి వచ్చాము. ఈ వీడియో కూడా అప్లోడ్ చేస్తున్నాను, చూడండి. కృష్ణా నది అండి, కృష్ణా నది మీద ఉంటుంది ఇది. చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా నాన్న గురించి చెప్పాలంటే అసలు మనకు టైం సరిపోదండి. మనం ఆయన లేనిదే మనం లేము, మన ప్రపంచం తెలియదు. మన ప్రపంచంలో మన బ్రతుకులో ఉన్న ప్రతి క్షణం నాన్న ఇచ్చిందే. నాన్న లేని వాళ్ళకు ఆ విలువ తెలుస్తుందండి. అలాగే మా కోసం అయితే మా నాన్న చాలా కష్టపడ్డారండి. మాది లోయర్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అండి. మేము ముగ్గురం అమ్మాయిలము, అయినా కూడా మంచిగా చదివించి మా కాళ్ళ మీద మాకు నిలబడేటట్లు చేశారండి. Thank you అండి. Thank you so much for your support.